శ్రీకాకుళం జూనియర్ ఛాంబర్ మెయిన్ సంస్థ ఆధ్వర్యంలో అధ్యక్షులు కూన అనిల్ కుమార్ అధ్యక్షతన విద్యాధరి డిగ్రీ కళాశాలలో విద్యా వికాసం, వ్యక్తిత్వ వికాసం అంశాలపై set Shri superintendent Shri LL Naidu శిక్షణ తరగతులు నిర్వహించారు.
సమయాన్ని, భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఉన్నత విలువలు కలిగిన వ్యక్తులుగా తయారవ్వాలని స్ఫూర్తినిచ్చారు. కూన అనిల్ కుమార్ మాట్లాడుతూ స్వామి వివేకానంద, అబ్దుల్ కలాం, గురజాడ అప్పారావు సేవా స్ఫూర్తి విద్యార్థులు అలవర్చుకోవాలని చెప్పారు. డాక్టర్ జామి భీమశంకర్ రావు మాట్లాడుతూ కమ్యూనికేషన్ స్కిల్స్, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి మాట్లాడారు.
చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో సార్ చెప్పినట్టుగా మనకి ఎంత మనం ఎన్ని డిగ్రీలు ఉన్నా సరే, మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే మనం జీరో ఎడ్యుకేటెడ్ కింద లెక్క. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ఈరోజు this is the age of community, sorry, this is the age of it is age of academic revolution. So we are all utilize all communication skills for growth ourselves. So you have to use the infrastructure which is provided by your auspicious institute for your bright future. You have to utilize all the sources.